మహాశివుని నివాసంగా చెప్పుకునే కైలాస్ సరోవర్ యాత్ర 5 ఏళ్ల తర్వాత తిరిగి ప్రారంభం కాబోతుంది. కరోనా కారణంగా 2020లో ఈ యాత్ర రద్దయింది. ఆ తర్వాత ఈ యాత్రను కొనసాగించలేదు. ప్రతి ఏడాది జూన్ నెలాఖరు నుంచి సెప్టెంబర్ వరకు ఈ యాత్ర జరుగుతుంది. కైలాస పర్వతం చుట్టూ అంటే సుమారు 76 కిలోమీటర్ల మేర ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం వలన జన్మజన్మల పాపాలు నశించిపోతాయని, మోక్షం లభిస్తుందని నమ్మకం. కైలాస సరోవర్ యాత్రను తిరిగి ఈ ఏడాది పునరుద్ధరించుకున్నారు. ఈ ఏడాది జూన్ 30 నుంచి యాత్ర మొదలు కానుంది. దీనికోసం ఇప్పటికే ఉత్తరాఖండ్ ప్రభుత్వం నియమాలను జారీ చేసింది. భారత్ నుంచి చైనాలోకి ప్రవేశించి అక్కడి నుంచి టిబెట్లో ఉన్న కైలాస శిఖరం చుట్టూ ప్రదక్షిణలు చేసే మానస సరోవర్లో స్నానం చేయాలి. ఇలా చేయడం వలన ముక్తి లభిస్తుంది. ఈ యాత్రకు సంబంధించిన గైడ్ లైన్స్ ను, యాత్ర రూట్ మ్యాప్ ను ఉత్తరాఖండ్ ప్రభుత్వం విడుదల చేసింది. గ్రూప్ కు 50 మంది చొప్పున భారత్ నుంచి ఈ ఏడాది 5 గ్రూప్లను అంటే 250 మందికి మాత్రమే యాత్ర చేసేందుకు అనుమతులను ఇస్తుంది. ఉత్తరాఖండ్లోని పిథోరాగఢ్ జిల్లాలో 17,000 అడుగుల ఎత్తులో ఉన్న లిపులేఖ్ కునుమ నుంచి యాత్ర ప్రారంభమవుతుంది. మొదట ఢిల్లీలో యాత్రకు సంబంధించిన అన్ని పత్రాలను క్లియర్ చేసుకున్న తర్వాత ఫిట్నెస్ పరీక్షలను చేయించుకోవాలి. ఫిట్గా ఉన్నారని తెలిస్తేనే యాత్రకు అనుమతిస్తారు. ఢిల్లీ నుంచి ఉత్తరాఖండ్లోని చంపావత్ జిల్లాలోని తనకాపూర్కు చేరుకుంటారు. అక్కడే రాత్రి బస చేయాల్సి వస్తుంది. ఆ మరుసటి రోజు పిథోరాగఢ్ జిల్లాలోని దార్చల్లాలో ఒక రాత్రి, గంజిలో 2 రాత్రులు, నబిండాగ్లో 2 రాత్రులు ఉండాలి. ఆ తర్వాత బృందం చైనాలోని తాక్లాకోట్లోకి ప్రవేశిస్తుంది. తాక్లాకోట్ నుంచి మానస సరోవర్ కైలాస యాత్ర చేస్తారు. యాత్రను ముగించుకున్న తర్వాత తాక్లాకోట్ నుంచి పథోరీగఢ్ జిల్లాలోని బుందీలో ఒక రాత్రి, చౌకోరలో ఒక రాత్రి, ఆల్మోరాలో ఒక రాత్రి ఉండాలి. ఆ తర్వాత అక్కడి నుంచి ఢిల్లీ చేరుకుంటారు. వాతావరణం, ఆరోగ్య పరీక్షలన్నీ ముగిసిన తర్వాత ఢిల్లీ నుంచి వారిని సొంత ప్రాంతాలకు వెళ్లేందుకు అనుమతినిస్తారు. ఒక్కో బృందం ఈ కైలాస యాత్రను పూర్తి చేయడానికి సుమారు 22 రోజుల సమయం పడుతుంది. యాత్రను చేసే భక్తుల కోసం భారత్ చైనా అధికారులు ప్రత్యేకమైన ఆహారాన్ని అందించనున్నారు. ముఖ్యంగా త్వరగా జీర్ణమై శక్తిని అందించే ఆహారాన్ని అందిస్తారు. ఆహారం తీసుకున్న తర్వాత ఎక్కువ సమయం నడవాలంటే చాలా కష్టం. ఈ యాత్రలో చిన్నారులు, యువత, మహిళలు, వృద్ధులు పాల్గొనే అవకాశం ఉంటుంది కాబట్టి వారిని దృష్టిలో ఉంచుకొని ఆహారాన్ని అందించనున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.